సామెతల గ్రంథం ఆరవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. సామెతల గ్రంథం ఆరవ అధ్యాయం ముప్పై రెండు. జారత్వము చేయువాడు స్వనాశనమును కోరువాడే. వివాహముకు ముందు శరీరాన్ని పాడు చేసుకునేవారు జారులు. ఈ జారత్వపు ఆలోచన కలిగిన వారు ఆ చాటింగ్ చేసుకుంటూ వాట్సాప్లో మెసేజ్లు, ఈమెయిల్స్, ఫేస్బుక్, లవ్ లెటర్స్, రకరకములైనటువంటి ఆత్మ. కనుసైగ చేయువాడు వ్యధ పుట్టించును అనింది. ఈ రకపు బండను కలిగిన వారి బిహేవియర్ ఎట్లుంటుందంటే, నన్ను ఎవరు చూడటం లేదు, నేను చేసేటువంటిది ఎవరు గమనించడం లేదు అంటే ఊహాలోకంలో సంచరిస్తుంటారు. ఎక్కువ శాతము ఊహిస్తూ ఉంటారు యవన బిడ్డలు. వీడు మంచివాడు, ఈమె చాలా మంచిది, నన్ను ప్రేమిస్తున్నాడు. అందుకొరకే ఒక పాట ఉంది. ఏం పాట? ఎవరో ఉన్నాడని, అందంగా ఉన్నాడని, అన్నీ తెలిసిన వాడని చెప్పి నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. చాలామంది స్టూడెంట్స్ ఈ పాపములో పడి దాదాపుగా పన్నెండు పదమూడు సంవత్సరముల నుంచి ఈ శోధన అనేది ప్రతి ఒక్కరికి సంభవిస్తుంది. పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి పిల్లలు వాళ్ళు పిల్లలు కాదు, వారిని పెద్దవాళ్ళ లెక్కలు లెక్కేయండి. ఎందుకంటే వాళ్ళ బిహేవియర్, వాళ్ళ ఆలోచన అనేది అంతకు ముందులాగా థర్టీన్ ఇయర్స్ టీనేజ్ అనుకుంటున్నాం, కానీ ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి పిల్లల్ని మనం చక్కగా గమనించాల్సిందే. ఈ చిన్న వయసు నుంచి పిల్లల్లో ఈ రకరకాల వేగం ఎక్కువైపోయింది, కంప్యూటర్ నాలెడ్జ్ ఎక్కువైపోయింది, తెలివి ఎక్కువైపోయింది, పాపం ఎక్కువైపోయింది, అపవిత్రత ఎక్కువైపోయింది. ప్రార్థన చేసేటువంటి వాళ్ళు తక్కువ, పాపాన్ని చేసేటువంటి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ఈ దురాత్మల ప్రకృతిలో దాగి ఉన్నటువంటి దురాత్మల తరంగాలు అనేటివి పిల్లలను ఎక్కువగా తాకడానికి ప్రయత్నం చేస్తుంటాయి. చిన్న చిన్న పిల్లలు ఎంతోమంది ఇలాంటి తండ్రిని దూషిస్తూ, తల్లిని దూషిస్తూ, తల్లిని విడిచిపెట్టి ప్రేమించిన వాడితో వెళ్ళిపోవాలి, ప్రేమించిన అమ్మాయిని తీసుకు వెళ్ళిపోవాలి అనేటువంటిది ఎక్కువైపోయి ఆఖరికి వాళ్ళ జీవితం అంతం ఎలా ముగుస్తుందంటే అది హత్య లేదా ఆత్మహత్య. స్టూడెంట్స్ చాలామంది వాళ్ళకు పాఠాలు చెప్పే సారుతో ఎక్కువ శాతము అలవాటు. ఈ జారత్వ పాపము కలగడానికి, జారత్వ పాపములో పిల్లలు పడిపోవడానికి కారణం ఏమిటంటే అలవాటు. డైలీ చూస్తుంటే గాడిదని చూసినా ప్రేమ పుడుతుందంట, దెయ్యాన్ని చూసినా ఇష్టం పుడుతుందంట. వాడు కర్రెగున్నా, తెల్లగున్నా, దుబ్బగున్నా, వయసు పెద్దగైనా, వయసు చిన్నగున్నా, వికలాంగుడైనా రోజు చూసే కొద్దీ చూసే కొద్దీ చూసే కొద్దీ ఖచ్చితంగా మనుషుల మైండ్ మారుతుంది. కాబట్టి ఈ అలవాటు అనేది ఎక్కువగా మంచిది కాదు. బస్ స్టాప్లలో నిలబడుతున్నప్పుడు అమ్మాయిలు లేదా అబ్బాయిలు అప్ అండ్ డౌన్ చేస్తున్నప్పుడు ఒకటే పదో నెంబర్ బస్ స్టాపు, పదకొండు నెంబర్ బస్ స్టాపు, ఏదో ఒక బస్ స్టాప్లో నిలబడుతుంటారు. అక్కడికి ఒక అబ్బాయి వచ్చి నిలబడతాడు. ఆ టైంలో అనేది వీళ్ళ మైండ్ సెట్ అనేది మారిపోవడానికి, అరే ఈరోజు వచ్చినాడే, నిన్న రాలేదే, రేపు వస్తాడో రాదు, రోజు వచ్చేవాడు కదా, రోజు వచ్చే ఆమె కదా, ఇక్కడ నిలబడలేదే, అదే అది. కాబట్టి అలవాటు అనేది మనకి ఏది ఉండకూడదు. భక్తి చేసే వాళ్ళు డైలీ ఒక రూట్లో పోవడం కానీ, డైలీ ఒక ప్రాంతంలో నిలబడడం కానీ, డైలీ ఒకరితోనే నోట్స్ ఇప్పించుకోవడం కానీ, అట్లే అలవాటు అనేది మన జీవితంలో ఈ జారత్వ పాపంలో పడవేయడానికి అవకాశం ఉంది. కాబట్టి వయసుకు పెద్ద చిన్న ఏమి కూడా ఆలోచించరన్నమాట. తలంపులను దేవుని సన్నిధిలో శుద్ధీకరించుకొని వారు ఉపవాసముల చేత జాగరణముల చేత దేవుని సన్నిధిలో శరీరాన్ని నలగొట్టుకోనకపోతే ఈ పాపమునకు మనపై పట్టు దొరుకుతుంది. అందుకొరకే ప్రతి ఆలోచనను చెరపట్టాలి, ప్రతి తలంపును చెరపట్టుకొని క్రీస్తు యొద్దకు తీసుకొని రావాలి.